జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
వర్ధిల్లాలి యార్లగడ్డ వెంకట్రావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యార్లగడ్డ వెంకట్రావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యార్లగడ్డ వెంకట్రావు గారి నాయకత్వం.
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
సభ్యులు వంగవీటి మోహన్ రంగా గారి 77వ జయంతి సందర్భంగా రామవరపాడు గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కొండా గారు, సాము గారు, పల్లా ఆనంద్ గారు, అలాగే గ్రామ పార్టీ నాయకులందరి రవి గారు అందరి ఆధ్వర్యంలో రంగా గారి అభిమానులు అందరూ కలిసి ఈ వేడుక నిర్వహించడం ఆనందంగా ఉంది. అలాగే ఆయన చనిపోయి 35 సంవత్సరాలు అయినా ఇంకా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. ఒక్క శాసనసభ టర్మ్ కూడా 5 సంవత్సరాల పదవీ కాలం కూడా పూర్తిగా పనిచేయకుండా 35 సంవత్సరాల తర్వాత కూడా ఆయన ప్రజలు గుర్తుంచుకున్నారంటే ఆయన ఎలాంటి పరిపాలన, ఎలాంటి జీవనం ఆయన అవలంబించాడో అది స్ఫూర్తిగా భావించవచ్చు. రాబోయే కాలంలో ఇంకా మరో నాయకుడికి ఎవరికి 5 సంవత్సరాలు కూడా కనీసం శాసనసభ్యుడిగా పూర్తి పదవీ కాలం పనిచేయకుండా చనిపోయిన వ్యక్తి గురించి 35 సంవత్సరాల తర్వాత ఇంకా ప్రజలు మాట్లాడుకుని ఆయన విగ్రహాలు నివాళులు అర్పించి విగ్రహాలు పెట్టే పరిస్థితి ఈ రాష్ట్రంలో కాదు భారతదేశంలో కూడా ఉండదని నేను భావిస్తున్నాను. అలాగే వంగవీటి రంగా గారి జన్మదినోత్సవాన్ని నిర్వహించిన మా గ్రామ పార్టీ నాయకుల్ని, రంగా గారి అభిమానుల్ని అందరినీ కులాలు కానీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వచ్చేసారు, కొబ్బరికాయ కొట్టేశారు.
Thank you.
మేము ఇక్కడే ఉన్నాం.